నమస్తే ఫ్రెండ్స్, ఇవాళటి మన కథ కష్టే ఫలి. కథ చాలా బాగుంది, చివరి వరకు వినండి. నచ్చితే లైక్ చేయండి, ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. రాధ శ్రీకాంత్కి రెండవ భార్య. మొదటి భార్య స్వప్న. బిడ్డను కని చనిపోతే రాధను చేసుకున్నాడు శ్రీకాంత్. బిడ్డ కోమల్ ఆలనా పాలన కోసం. రాధ కోమల్ని మరీ నెత్తి మీద పెట్టుకోకపోయినా రాచి రంపాన మాత్రం పెట్టలేదు. కోమల్కి శ్రీకాంత్ ప్రేమలో ఉన్న హాయి పిన్ని దగ్గర కనిపించదు. పిన్ని తమ్ముడు రోహిత్ చదువు వంట బట్టక బావ కంపెనీలో పని కోసం వచ్చి అక్క రాధ దగ్గరే ఉండిపోయాడు. ఎదుగుతున్న కోమల్ని తన చూపులతో ఇబ్బంది పెట్టేవాడు రోహిత్. తన కష్టాన్ని ఎవరికి చెప్పుకోవాలో తెలియక సతమతమైపోయేది కోమల్. ఒకరోజు డిగ్రీ చదువుతున్న కోమల్ని రోహిత్ బలవంతంగా పార్కుకి తీసుకెళ్ళి కబుర్లు చెప్పు కబుర్లు చెప్పు అని అడుగుతూ పల్లీలు కొని వద్దు అని కోమల్ అంటున్నా కూడా అవి కోమల్ నోటికి అందిస్తూ కోమల్తో హద్దు మీరబోయాడు. కోమల్ గబగబా పరుగుపెట్టి అక్కడ నుంచి ఇంటికెళ్ళిపోయింది. అదే రోజు రాత్రి బాల్కనీలో నుంచున్న కోమల్ను కౌగిలించుకునే ప్రయత్నం కూడా చేయబోయాడు రోహిత్. పిన్ని అని గట్టిగా అరిచేసింది కోమల్. రాధా శ్రీకాంత్ ఇద్దరు గబగబా అక్కడికొచ్చి ఏంటమ్మా అని అడిగారు. రోహిత్ గురించి మొత్తం చెప్పేసింది కోమల్. శ్రీకాంత్ మొహంలో కోపం నెమ్మది నెమ్మదిగా పెరుగుతుండగా తనకి ఇష్టం అయిన తమ్ముణ్ణి భర్త ఇంటి నుంచి పంపేస్తాడేమో అని భయంతో రాధ చెప్పింది భర్తకి. మన కోమల్ అంటే పిచ్చి ప్రేమ అండి రోహిత్కి. మీ కంపెనీలో బాగానే పనిచేస్తున్నాడుగా, మంచి జీతమే తెచ్చుకుంటున్నాడుగా, కోమల్ని రోహిత్కి ఇచ్చి పెళ్లి చేసేద్దాము, చక్కగా మనమ్మాయి మన కళ్ళ ముందే ఉంటుంది లక్షణంగా అంది సమయస్ఫూర్తిగా రాధ. వెంటనే చిన్న చిన్నగా శ్రీకాంత్ కోపం తగ్గి సరే ఆలోచిద్దాం అన్నాడు. కోమల్కి చాలా బాధ అనిపించింది. రోహిత్ కోమల్ని చూసి వంకరగా ఒక నవ్వు విసిరాడు. కోమల్కి పద్మవ్యూహంలో చిక్కుకున్నట్లుగా అనిపించింది. ఊపిరాడటం లేదు. ఇది రోహిత్ నా మీద సాధించిన విజయంలా విర్రవీగుతున్నాడు. నేను ఓడిపోకూడదు. ఇది నా ఓటమి అయితే ఓటమిపై విజయానికి మరో ప్రయత్నమే ఆయుధం. నేను బ్యాంక్ పరీక్షలు, స్టాఫ్ సెలక్షన్ కమిషన్ పరీక్షలు రాస్తాను. ఒక మంచి ఉద్యోగం సాధిస్తే చాలు, నేను ఈ దుర్మార్గుడు రోహిత్ బారిన బారిన పడకుండా తప్పించుకోవచ్చు అని గట్టిగా సంకల్పించుకొని తనకు సరిగా వంటబట్టని చదువుని పట్టుదలగా సరి అయిన సమయ పట్టికను తయారు చేసుకొని రాత్రింబగళ్ళు కష్టపడి చదివి అన్ని పరీక్షలు రాసింది. పరీక్షలు ముగిశాయి. పరీక్షలు ముగిశాయిగా పెళ్లి ముహూర్తాలు చూద్దామా అని రాధ రోహిత్ శ్రీకాంత్ని పదే పదే అడగటం మొదలుపెట్టారు.
కోమల్ మాత్రం మనసులో దేవుడిని తలుచుకొని ధైర్యం నిల నిలబెట్టుకుంటూ ఫలితాల కోసం వెయ్యి కళ్ళతో ఎదురు చూస్తుంది. కోమల్ ఆశలకు అనుగుణంగా కేంద్ర ప్రభుత్వ ఉద్యోగం వచ్చింది కోమల్కి. వచ్చి ఢిల్లీలో చేరమని ఉత్తర్వులు వచ్చాయి. వెంటనే తండ్రి సాయంతో ఢిల్లీలో ఒక మంచి లేడీస్ హాస్టల్లో ఉంటూ ఉద్యోగ ప్రయాణం మొదలుపెట్టింది కోమల్. రోహిత్ పని బోనులో పడ్డ ఎలుకలా తయారైంది. కోమల్కి తెలిసింది కష్టే ఫలి ఎంత సంతోషపెడుతుందో. ఈ కథ మీకు నచ్చితే like, share, subscribe to my channel. Thank you for watching.